Hello friends, welcome to R K Properties. Friends, video మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ మొత్తం వీడియోలోనే ఉంటుంది. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఓనర్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాల్ చేయండి. దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దు. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ యొక్క ఎలివేషన్. ఈ రోడ్డు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు వస్తుంది. అపార్ట్మెంట్ ఫ్రంట్ రోడ్డు వచ్చేసి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి రాజరాజేశ్వరి కాలనీ, కొండాపూర్ హైటెన్షన్ రోడ్డుకి కేవలం hundred to two hundred meters దూరంలోనే ఉంటుంది ఈ అపార్ట్మెంట్. అపార్ట్మెంట్ వచ్చేసి stand alone apartment. Total five floors ఉంటాయి. ఈచ్ ఫ్లోర్ టూ ఫ్లాట్స్ ఉంటాయి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్, ఒకటి west facing. East facing S F T వచ్చేసి పదమూడు వందల ముప్పై రెండు ఎస్ఎఫ్టీ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి పదమూడు వందల పద్నాలుగు వస్తుంది. ఈ ప్రతి దీంట్లో ప్రతి ఫ్లాట్కి సంబంధించి ముప్పై గజాలు యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ వస్తుంది. ఇక్కడ గజం వచ్చేసి ఈ ఏరియాలో రాజరాజేశ్వరి నగర్ కొండాపూర్లో లక్ష డెబ్బై వేల వరకు గజం విలువ ఉంది. ఈ అపార్ట్మెంట్లో ఈస్ట్ ఫేసింగ్ సెకండ్ ఫ్లోర్లో మాత్రమే ఉంది. మిగతా ఫ్లోర్లో మొత్తం సేల్ అయిపోయాయి. Fifth floor unofficial unauthorized flat, అంటే పర్మిషన్ లేదు. ఫిఫ్త్ ఫ్లోర్లో కూడా ఈస్ట్ ఫేసింగ్ కంప్లీట్ అయిపోయింది, సేల్ అయిపోయింది. ఓన్లీ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ మాత్రమే ఉంది. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసి ఏడు వేల నాలుగు వందలు పర్ ఎస్ఎఫ్టీ చెప్తున్నారు. ఎమ్యూనిటీస్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్, జిఎస్టీ వచ్చేసి ఫైవ్ పర్సెంట్ పడుతుంది. ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఉంది. ఇది చాలా వరకు ప్రైస్ తగ్గుతుంది. ఫ్రెండ్స్, ఈ అడ్రస్ వచ్చేసి ఈ అపార్ట్మెంట్ యొక్క అడ్రస్ వచ్చేసి కొండాపూర్ హై టెన్షన్ రోడ్డుకి కేవలం ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, రాజరాజేశ్వరి కాలనీ. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, డైరెక్ట్ ఓనర్ కాల్ చేసి కనుక్కోండి. Thank you friends, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ అపార్ట్మెంటు ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే ఏఎంబి కానీ, కొండాపూర్ హైటెన్షన్ రోడ్ కానీ, హైటెక్స్ కానీ ఇవన్నీ ఈ అపార్ట్మెంట్ నుంచి కేవలం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో చేరుకోవచ్చు. హాస్పిటల్స్, మాల్స్ అన్నీ చాలా దగ్గరలో ఉంటాయి ఈ అపార్ట్మెంట్కు. ఇది చాలా వరకు ప్రైమ్ లొకేషన్లోనే ఉంది. నిత్యావసర వస్తువులు, కూరగాయలు కానీ, లేదంటే అవసరం ఉన్న మెడిసిన్ కానీ ఏదైనా ఈ అపార్ట్మెంట్కి చాలా దగ్గరలో ఉంటాయి shopping malls. Friends, thank you.